మీ కేంద్రంలో రేపు బడ్జెట్లో ఏమేం పెడతారు, తెలంగాణకి ఏమి ఇస్తారు, అదేవిధంగా దేశం మొత్తంలో బడుగు బలహీన వర్గాల గురించి ఏం ఆలోచన చేస్తున్నారు, పేద విద్యార్థుల గురించి, నిరుపేదలైన వారి గురించి, రైతుల గురించి మీరు ఎన్ని రోజులలో చేస్తారు? దాన్ని తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు ఈనాడు క్లియర్ పొలిటీషియన్ అయిండు, ప్రజల సమస్య తెలుసుకుంటుండు, ప్రజల పక్షాన్ని నిలబడుతుండు. ఎవరు చేయని పని ఈ భారతదేశంలో డెబ్బై ఐదేండ్ల తర్వాత చరిత్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏకైక నాయకుడు అయిన రాహుల్ గాంధీ బడుగు బలహీన వర్గాల గురించి క్యాస్ట్ వైజ్ సెన్సస్ అన్నారా లేదా మీరు? రాజ్నాథ్ సింగ్ టూ థౌజండ్ ఎయిట్లో అన్నాడు, ఇంతవరకు చేయలే. మూడు సార్లు కలిసినా ఏం చేయలే, సెపరేట్ మినిస్ట్రీ కూడా చేయలే. కానీ వచ్చేసారి తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు తప్పనిసరిగా పార్లమెంట్లో గట్టిగా ఏది ఎన్డీఏ గవర్నమెంట్ నిలదీస్తాడు, అడుగుతూనే ఉంటాడు, ప్రజల దగ్గరికి పోతూనే ఉంటాడు. ప్రజలకు న్యాయం వరకు మా పోరాటం కొనసాగుతుంది, కొనసాగుతుంది, కొనసాగుతుంది. నా లెక్క ప్రకారంగా ఇది మోరల్ ఓటమి అనేదే చెప్తా వాళ్ళది. ఎందుకంటే మాకు ఆయనకు తొంభై సీట్లే వచ్చినాయి, వంద కూడా రాలేదంటున్నారు. మరి మీకెందుకు వచ్చింది? అబ్కి బార్ చార్ సో కే పార్ అన్నారు. ఇవాళ రెండు వందల యాభై కూడా రాలేదు మీకు, అంటే మూడు వందల లోపలనే ఉన్నారు. మీకు వచ్చినాయి రెండు వందల నలభై సీట్లే వచ్చినాయి. మిగతా అలయన్స్తో కలుపుకొని మీకు రెండు వందల ఎనభై తొమ్మిది వచ్చినాయి. మాకు ఇండియా కూటమి అన్నీ కలిపితే రెండు వందల ముప్పై ఐదు వచ్చింది. రాహుల్ గాంధీ గారు ఏమన్నారు? ప్రెసిడెంట్ ధన్యవాద సభల్లో మీరు ఏం చేసిండ్రు, మీరు ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు పూర్తి చేసిండ్రు అనేది అడిగారు. అంత మాత్రాన అపోజిషన్ లీడర్ను కించపరిచేటట్టు మాట్లాడడం అది ఎంతవరకు న్యాయం అనేది నా ఉద్దేశం.